Hello friends, welcome back to our channel. శ్వాస వ్యాయామం మనస్సును శాంతపరచడం లేదా ఊపిరితిత్తులను బలోపేతం చేయడానికి మాత్రమే కాదు, ఇది శరీరంలోని ఒత్తిడిని తగ్గిస్తుంది. నొప్పి కలిగిన ప్రదేశం చుట్టూ కండరాలపై తీవ్రతను సడలిస్తుంది. శ్వాస వ్యాయామం అనేది శరీరంలోని సమస్యాత్మక ప్రాంతంలో రక్త ప్రవాహాన్ని పెంచి తక్షణ రికవరీకి సహాయపడుతుంది. పూర్తి సమాచారం తెలుసుకునేందుకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మనం రోజూ స్నానం చేస్తాం, శరీరాన్ని శుభ్రంగా ఉంచుకుంటాం. అలాగే మన ఊపిరితిత్తులను కూడా అంతే క్లీన్ గా ఉంచుకోవాలి. అంటే కలుషితమైన గాలిని పీల్చకుండా ఉండడం, సిగరెట్ పొగాకు దూరంగా ఉండడం, శరీరంలో ఉండే ఇతర విష పదార్థాలను లేకుండా చేసుకోవడం, వాతావరణంలో ఉండే దుమ్ము ధూళి ఇలా వీటన్నిటికీ దూరంగా ఉండగలిగితే ఊపిరితిత్తులు వాటంతటా అవే క్లీన్ అవుతాయి. అలాగే ఊపిరితిత్తులు ఎప్పుడూ శుభ్రంగా ఆరోగ్యంగా ఉండాలంటే ఈ బ్రీతింగ్ వ్యాయామాలు చేయాల్సిందే. రోజు ఉదయం లేవగానే ఓ ఇరవై నిమిషాల పాటు డీప్ బ్రీతింగ్ వ్యాయామాలు చేయాల్సిందే. డీప్ బ్రీతింగ్ వ్యాయామాల్లో ప్రధానమైనవి ప్రాణాయామం, కపాలభాతి, అనులోమ్ విలోమ్ యోగాసనాలు చేయాలి. ఇవి ప్రతిరోజు క్రమం తప్పకుండా వేస్తూ ఉండాలి. ఇలా ప్రతిరోజు చేస్తే ఖచ్చితంగా ఊపిరితిత్తులు క్లీన్ అవ్వడంతో పాటు ఆరోగ్యంగా ఉంటాయి. అలాగే నాలుగు ఏడు ఎనిమిది బ్రీతింగ్ టెక్నిక్లో నాలుగు సెకండ్ల పాటు శ్వాస తీసుకోవడం, ఏడు సెకండ్ల పాటు శ్వాసను వదలడం, ఎనిమిది సెకండ్ల పాటు శ్వాస తీసుకోవడం జరుగుతుంది. ఈ ట్రిక్ మీ మనసును రిలాక్స్ చేయడానికి, ఒత్తిడిని తగ్గించడానికి, కండరాల నొప్పి నుండి ఉపశమనం అందించడంతో పాటు మీరు త్వరగా నిద్రపోవడానికి సహాయపడుతుంది. దీంతో పాటు నాలుగు ఏడు ఎనిమిది బ్రీతింగ్ టెక్నిక్. స్టెప్ వన్, పొత్తి కడుపుపై మీ చేతులను ఉంచి కుర్చీపై సౌకర్యవంతంగా కూర్చోవాలి. స్టెప్ టూ, గాలిని లోపలకు పీల్చడం, వదలడం ద్వారా ప్రాథమిక శ్వాస కండరాలు విశ్రాంతి తీసుకోవడంలో నిమగ్నమవుతాయి. స్టెప్ త్రీ, ముక్కు ద్వారా మూడు సెకండ్ల పాటు శ్వాస తీసుకోండి, ఏడు సెకండ్ల పాటు శ్వాసను వదలండి. అనంతరం మీ నోటి ద్వారా ఎనిమిది సెకండ్ల పాటు గాలిని విడిచిపెట్టండి. డయాఫ్రగ్మాటిక్ బ్రీతింగ్ అంటే ముక్కు ద్వారా గాలిని లోపలకు వీలైనంత పీల్చి మళ్ళీ వదలడం అన్నమాట. ఇలా రోజు ఓ ఐదు నిమిషాల పాటు ఉదయాన్నే చేస్తే ఊపిరితిత్తులు ఆరోగ్యంగా ఉంటాయని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. బ్రీతింగ్ వ్యాయామాల్లో ఇది ఒకటి. దీనికోసం పెద్దగా కష్టపడాల్సిన అవసరమే లేదు. ప్రశాంతంగా కూర్చుని డీప్గా శ్వాస పీల్చుకుని వదిలేయడమే. దానివల్ల స్వచ్ఛమైన గాలి ఊపిరితిత్తుల వరకు వెళ్లి ఊపిరితిత్తులను క్లీన్ చేస్తుంది. అలాగే diaphragmatic breathing technique step one, తల కింద దిండు పెట్టుకుని వీపు నేలకు ఆనించేలా నిటారుగా పడుకోండి. స్టెప్ టూ, ఇప్పుడు మీ భుజాలను రిలాక్స్ చేయండి. ఒక చేతిని బొడ్డుపై, మరో చేతిని ఛాతీపై ఉంచండి. స్టెప్ త్రీ, మీ ముక్కు ద్వారా రెండు సెకండ్ల పాటు గాలిని లోపలకు పీల్చండి. దీంతో మీ కడుపు ద్వారా గాలి పొత్తి కడుపులోకి ప్రవేశించినట్లు అనుభూతి చెందుతారు. స్టెప్ ఫోర్, మీ పెదవులను తెరిచి మీ నోటి ద్వారా రెండు సెకండ్ల పాటు గాలిని బయటకు పంపండి. పొట్ట కండరాల ద్వారా గాలిని బయటకు నెట్టేందుకు ప్రయత్నించండి. బెలూన్ బ్రీతింగ్ మనలో చాలా మందికి తెలియని వ్యాయామం ఇది. అదే బెలూన్స్ ఉండడం బెలూన్స్ ఉండడం అనేది లంగ్స్ కు మంచి వ్యాయామం అట. రీసెర్చర్స్ దీన్ని అప్రూవ్ కూడా చేశారు. బెలూన్స్ గట్టిగా ఊదడం కోసం మనం గాలిని వేగంగా పీల్చుకుని మళ్ళీ బెలూన్లోకి వదలాల్సి ఉంటుంది. దీనివల్ల మనకు తెలియకుండానే మన ఊపిరితిత్తులకు వ్యాయామం జరుగుతుంది.